అయితే వెళ్ళింది. మీకు అదైతే మార్నింగ్ చూడొచ్చు. కెనాల్ మనమైతే కనుక ఫుల్ ప్రకృతిలో అయితే ట్రావెల్ చేస్తాం. ఎవరైనా నేచర్లో ట్రావెల్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి ఇదైతే వన్ ఆఫ్ the experience అన్నమాట. రోడ్డుకి అటుపక్క ఇటుపక్క చెట్లు, ఒక గుహలాగా అయితే ఏర్పడడం జరుగుతుంది. గొడుగులాగా ఉంటుంది. మనం దాని మధ్యలో నుండి వెళ్తున్నట్టు ఉంటుంది. ఇంకో సైడ్ చూసుకుంటే పొలాలు. నక్షత్ర టిఫిన్స్. ఎవరైనా సరే వాడపల్లి వెళ్ళి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ టిఫిన్ అనేది దొరుకుతుంది. చూడండి, వాటర్ చూడండి ఎంత స్పీడ్గా ఫోర్స్గా వెళ్తుందో. ఇక్కడే నిన్న ఫుడ్ ఫెస్టివల్ అనేది జరిగింది. మనకి ఆపోజిట్ సైడ్లోనే నిన్న ఫుడ్ ఫెస్టివల్ అనేది జరిగింది. దీనికి లెఫ్ట్ సైడ్లో మనకి లొల్ల లాకులు అనేవి ఉంటాయి అన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. లొల్ల లాకులు అలాగే ర్యాలీ టెంపుల్ ఎవరైనా కావాలనుకుంటే కామెంట్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చేస్తాను. ఈ రోడ్లో ప్రయాణం చేసే వాళ్ళు మాత్రం కంపల్సరీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రోడ్డు మార్జిన్ మాత్రం అస్సలు తిప్పకూడదు. ఎందుకంటే దిగితే డైరెక్ట్ కెనాల్లోకి వెళ్ళిపోతుంది. అలాగని మళ్ళీ ఓవర్ స్పీడ్ కూడా వెళ్ళకూడదు. ఈ రోడ్లో మినిమం స్పీడ్ 30, 30, 40 అంతకన్నా ఎక్కువ స్పీడ్ అయితే వెళ్ళకూడదు ఇక్కడ.
చూడొచ్చు. ఇది నార్మల్ సర్వీస్ రావులపాలెం బస్సు అయితే వెళ్తుంది వయా బొబ్బర్లంక. కేకులు తీసుకోవచ్చా? డ్రై ఫ్రూట్ పూతరేకులు ఉన్నాయా?
ఉందండి.
ఎలాగండి?
నేను చూపిస్తానండి, తీసుకోండి.
ఉన్నాయి, రేట్లు ఉన్నాయి, చూపిస్తాను.
ఇదైతే 120 అండి బాక్స్. బాదం కాజు పడుతుందండి.
హ్మ్.
ఇంకా కావాలంటే మీకు ఇదైతే 350 అండి బాక్స్. ఎక్కువ నెయ్యి
350.
ఇది ఆర్గానిక్ అండి, ఆర్గానిక్ అండి.
పడుతుంది, ఆర్గానిక్ కలుపుతుంది.
సరే.
ఇంకా కావాలంటే ఇంకా 500 ఉందండి.
ఇది 200 అండి.
ఇది 200, 150 కూడా ఉంది.
మనమైతే ఇప్పుడు పూతరేకు అనేది టేస్ట్ చేస్తున్నాం. బాగుంది. ఇవన్నీ కూడా నెయ్యితో చేసినవి అన్నమాట. డ్రై ఫ్రూట్స్.
సరే, ఏమంటారు?
ఏమంటారు?
3 బాక్సులు ఇవ్వండి.
వేరే అదండి,
డ్రై ఫ్రూట్
ఏ క్వాలిటీ ఇవ్వమంటారు?
ఎస్పీ తెమ్మంటారా? ఇవి ఇచ్చామండి 120 3 బాక్సులు ఇవ్వమ్మ.
121.
కొవ్వూరు.
360 అండి.
రెండు పీసులు అన్నారు.
ఉన్నారండి ఎవరైనా? ఎవరైనా ఉన్నారండి?
తీసుకోండి.
ఇంకేమైనా తీసుకుంటారా?
ఇది ఫ్రెండ్స్, లైవ్లో పూతరేకులు ఎలా తయారు చేస్తున్నారో చూడొచ్చు. అదేంటండి ఇది? నెయ్యి, నెయ్యి, జీడిపప్పు, బాదం పప్పు, మళ్ళీ పూతరేకు, మళ్ళీ నెయ్యి.
నెయ్యి,
ఇదేంటండి పౌడరు?
బెల్లం పౌడర్. బెల్లం పౌడర్ అండి.
బెల్లం పౌడరు, రోలు, మళ్ళీ నెయ్యి. బాగుంది.
ఇంకేమైనా తీసుకుంటారండి? ఇంకేమైనా తీసుకుంటారా?
అంతే. ఇక్కడైతే మనకి పూతరేకులతో పాటు ఇవేంటండి ఇవి?
సున్నుండలండి చిన్నవి. పాలకోవండి పైన.
సున్నుండ, పాలకోవా, పీచు మిఠాయి, అరిసెలు, మామిడి తండ్రి, ఇది ఏదో అంటారు పేరు, పిచ్చుగుళ్ళు, ఇవన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి.
పిచ్చుకు.
మనం తీసుకున్న షాప్ వచ్చి సూర్యలక్ష్మి పూతరేకులు, ఆత్రేయపురం బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది. Thank you friends. ఒక